ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మొదలై నేటితో ఏడాది పూర్తయింది. గత ఏడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ చేసిన మెరుపుదాడి పశ్చిమాసియాను అగ్నిగుండంగా మార్చింది. గాజాపై ఇజ్రాయెల్ చేసిన ప్రతీకార దాడిలో నలభై రెండు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వేలాది భవనాలు నేలమట్టమయ్యాయి. ఈ యుద్ధం కాస్త విస్తరించి లెబనాన్, యెమెన్, ఇరాన్కు పాకింది. ఇప్పుడది ప్రాంతీయ యుద్ధం స్థాయికి చేరింది.
గత ఏడాది అక్టోబర్ ఏడవ తేదీ ఉదయం ఊహించని రీతిలో ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడి పశ్చిమాసియాను అగ్నిగుండంగా మార్చింది. చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఇజ్రాయెల్పై ఒక్కసారిగా హమాస్ మిలిటెంట్లు విరుచుకుపడ్డారు. వేలాది రాకెట్లను ప్రయోగించారు. వందలాది హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్లోకి చొరబడి మారణ హోమం సృష్టించారు. దాదాపు పన్నెండు వందల మందిని హతమార్చారు. రెండు వందల యాభై మందికి పైగా ఇజ్రాయెల్ పౌరులను బందీలుగా తీసుకెళ్లారు. ఇప్పటికీ దాదాపు వంద మంది ఇంకా హమాస్ చెరలోనే బందీలుగా ఉన్నారు. అయితే వారిలో డెబ్బై మందే బతికి ఉన్నట్లు తెలుస్తోంది. ఈ హఠాత్ పరిణామంతో ఒక్కసారిగా షాక్కు గురైన ఇజ్రాయెల్ హమాస్ మిలిటెంట్ సంస్థను రూపుమాపడమే లక్ష్యంగా గాజాపై యుద్ధానికి దిగింది. తొలుత వైమానిక దాడులతో గాజాలో ఇజ్రాయెల్ పెను విధ్వంసాన్ని సృష్టించింది. గత ఏడాది అక్టోబర్ ఇరవై ఏడున భూతల పోరు ప్రారంభమైంది. హమాస్ మిలిటెంట్ సంస్థ సొరంగ నెట్వర్క్ను ఇజ్రాయెల్ పూర్తిగా ధ్వంసం చేసింది. ఇజ్రాయెల్ దాడుల కారణంగా గాజాలో నలభై రెండు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. గాజా జనాభా ఇరవై మూడు లక్షల మంది కాగా వారిలో తొంభై శాతం మంది తమ ఇళ్లను వీడాల్సి వచ్చింది. లక్షల మంది తాత్కాలిక శిబిరాల్లోనే ఆశ్రయం పొందుతున్నారు. భవనాలన్నీ నేలమట్టమయ్యాయి. ఇప్పుడు యుద్ధం ముగిసినా గాజా కోలుకోవడానికి ఎన్నేళ్లు పడుతుందో చెప్పడం కష్టం. ఇజ్రాయెల్ను చావు దెబ్బ తీయాలని ప్రయత్నించిన హమాస్ తానే చావు దెబ్బతింది. గత ఏడాది నవంబర్ ఇరవై నాలుగున కొన్ని రోజుల పాటు కాల్పుల విరమణ ఒప్పందం కుదరగా ఎనభై మంది బందీలు విడుదలయ్యారు. రెండు వందల నలభై మంది పాలస్తీనా ఖైదీలను హమాస్కు ఇజ్రాయెల్ అప్పగించింది. ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణ యుద్ధంగా మారి పశ్చిమాసియాను అగ్నిగుండంగా మార్చింది. ప్రాంతీయ యుద్ధం స్థాయికి చేరింది. ఇప్పటికే రెండేళ్లకు పైగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ప్రపంచానికి భారీ నష్టం జరగ్గా పశ్చిమాసియా ఘర్షణతో అది మరింత తీవ్రమైంది. యుద్ధానికి ఏడాది పూర్తవుతూ ఉండడంతో ఇజ్రాయేలీల్లో అసహనం, నైరాశ్యం కనిపిస్తున్నాయి. ఇంకా బందీలను విడిపించుకోలేకపోవడం, ఇటు హెజ్బొల్లాతో యుద్ధం ప్రారంభం కావడం వారిని ఇబ్బందికి గురిచేస్తోంది. యుద్ధం దీర్ఘకాలం కొనసాగడంపై ఇజ్రాయేలీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇరాన్తో పాటు హెజ్బొల్లా, హోతీల నుంచి క్షిపణి దాడులను ఇజ్రాయేలీలు చవిచూస్తున్నారు. అరవై ఒక్క శాతం మంది ఇజ్రాయేలీలు యుద్ధాన్ని సమర్థిస్తున్నా దాని ప్రభావం పట్ల వారిలో ఆందోళన నెలకొంది.
యుద్ధం ప్రారంభం నుంచి హమాస్కు ఇరాన్ మద్దతిస్తూ వస్తోంది. తొలుత ప్రత్యక్షంగా యుద్ధంలో పాల్గొనని ఇరాన్ హమాస్, హెజ్బొల్లా, హోతీలకు అండగా నిలిచింది. ఈ ఏడాది జులై ముప్పైన హెజ్బొల్లా కీలక నేత ఫవాద్ షుకూర్ హత్య జరగ్గా తదుపరి రోజే హమాస్ రాజకీయ వ్యవహారాల బాధ్యుడు ఇస్మాయిల్ హనియే హతమయ్యారు. సెప్టెంబర్ ఇరవై ఏడున లెబనాన్ రాజధాని బీరూట్పై వైమానిక దాడులు చేసి హెజ్బొల్లా అధినేత నస్రల్లాను ఇజ్రాయెల్ హత్య చేసింది. నస్రల్లా, హనియే హత్యలకు ప్రతీకారంగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు ఒకటిన ఇజ్రాయెల్పై ఇరాన్ దాడులకు పాల్పడింది. మరోవైపు లెబనాన్లో ఇజ్రాయెల్ భూతల పోరు ప్రారంభించింది. ఇరాన్పై ప్రతీకార దాడులు చేయాలని యోచిస్తోంది. దీంతో ఒక్కసారిగా రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. యుద్ధం కొత్త రూపం తీసుకుని ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రమవుతుందేమోనన్న ఆందోళన ప్రపంచ దేశాలను భయపెడుతోంది. గాజాతో పాటు లెబనాన్ సరిహద్దు, ఎర్రసముద్రం, యెమన్, ఇరాన్ యుద్ధ క్షేత్రాలుగా మారాయి. ఎర్రసముద్రంలో అనేక వాణిజ్య నౌకలపై హోతీ తిరుగుబాటుదారులు దాడులకు పాల్పడ్డారు. ప్రస్తుతం యుద్ధం పాశ్చాత్య దేశాలు అండగా నిలిచే ఇజ్రాయేలుకు, చైనా, రష్యా మద్దతు ఇచ్చే ఇరాన్కు మధ్యగా మారింది. ఇజ్రాయెల్కు అమెరికా, ఇరాన్కు రష్యా ఆయుధాలను సమకూరుస్తామని హామీ ఇచ్చాయి. ఈ యుద్ధం ఇంకెంత తీవ్రతరం అవుతుందోనని సర్వత్రా ఆందోళన నెలకొంది.